Nizamabad జిల్లాలో స్వయం సహాయక సంఘాల పేరుతో జరుగుతున్న అక్రమాల వెలుగులోకి వచ్చాయి. మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఏర్పాటు చేసిన ఈ సంఘాలను కొందరు నిర్వాహకులు దుర్వినియోగం చేస్తున్నారని, సభ్యుల పొదుపు సొమ్మును సొంత అవసరాలకు వాడుకుంటున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో అమాయకులైన మహిళలు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వ ప్రోత్సాహంతో గ్రామాలు, పట్టణాల్లో స్వయం సహాయక సంఘాలు పెద్ద సంఖ్యలో ఏర్పాటయ్యాయి. ఈ సంఘాల్లో సభ్యులు ప్రతి నెలా కొంత మొత్తంలో డబ్బును పొదుపు చేస్తారు. ఈ పొదుపు సొమ్మును సంఘంలోని సభ్యులకు తక్కువ వడ్డీకి రుణంగా ఇచ్చి వారి ఆర్థిక అవసరాలు తీస్తుంటారు. అయితే ఈ ప్రక్రియలో నిర్వాహకులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి సభ్యుల డబ్బును వ్యక్తిగత అవసరాలకు మళ్లిస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు.
నమస్కారం. నిమా నిజామాబాద్ జిల్లా పరిధిలో ఏవైతే అర్బన్ లోకల్ బాడీస్ ఉన్నాయో నాలుగు ఉన్నాయి. నాలుగు లోకల్ బాడీస్ పరిధిలో మొత్తం తొమ్మిది వేల మూడు వందల వరకు ఎస్హెచ్జిలు, మూడు వందల ఏరియా లెవెల్ ఫెడరేషన్స్, ఆరు టౌన్ లెవెల్ ఫెడరేషన్స్ ఉన్నాయి. దీంట్లో మేజర్గా మనకు నిజామాబాద్ కార్పొరేషన్లో మూడు ఎస్ఎల్, మూడు టిఎల్ఎఫ్లు, టౌన్ లెవెల్ ఫెడరేషన్స్, రెండు వందల పైచిలకు ఏరియా లెవెల్ ఫెడరేషన్స్, ఆరు వేల సంఘాలు ఉన్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగా ఇవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. కాకపోతే అక్కడక్కడగా ఎక్కడైతే సంఘం సభ్యులు చైతన్యవంతంగా లేక ప్రతి నెల మీటింగ్లలో చర్చించి హాజరై చర్చించి విషయాలు అడగని జాగాల్లో కొన్ని జాగాల్లో ఈ వ్యవస్థాగతంగా కొంతమంది డైవర్ట్ చేస్తున్నట్టు, ప్రీమియమ్స్ డైవర్ట్ చేస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. అట్లాంటి వాళ్ళ మీద చర్య తీసుకున్నాం. సో ఈ సందర్భంగా నేను మహిళా సంఘాల మెంబర్స్ అందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు ప్రతి నెల మీటింగ్కి హాజరుగండి. మీ మీటింగ్లో ఏవైతే ఎజెండాకు అనుగుణంగా ప్రతి అంశం మీద కూలంకషంగా చర్చ జరపండి. జమా పద్దులు అనేటి పకడ్బందీగా రాసుకోండి. సో ఈ విధంగా జవాబుదారీతనం మన సంఘాల్లో తెచ్చి సంఘాల బలోపేతానికి అందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తాం. ఈ రీసెంట్గా కంప్లైంట్ వచ్చిన అమల్వాడి గ్రూప్లో జ్యోతి అనే ఆర్పి ఈ విధంగా ఒక మెంబర్ కట్టిన ఈఎంఐని ఇంకో మెంబర్కు డైవర్షన్ చేసింది మా దృష్టికి వచ్చింది. దాన్ని క్రమశిక్షణ చర్య మేము తీసుకున్నాం. సో ఇట్లా ఎవరు చేసినా కానీ కఠిన చర్యలు ఉంటాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా పనిచేయాలని కోరుతున్నాం.